అసలు నువ్వు ప్రతిపక్ష నాయకునివా, ఓ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రివా? నిన్ను చూసి ప్రజలు అనుకరించాలనా? నువ్వు ఈ రాష్ట్రానికి ప్రథమ పౌరునివి. నువ్వు మానవ బాంబై పేల్తావా? నువ్వు ఈ ప్రభుత్వాన్ని ఎవరైనా విమర్శిస్తే తొక్కిస్తావా? కనుగుడ్లు వీకి గోళీలు ఆడతావా? పేగులు తీసి మెడకేసుకుంటావా? ఇదా నువ్వు మాట్లాడాల్సిన భాష? నిజంగా చెప్పాలంటే నీ పైన ఇమీడియట్ గా క్రిమినల్ కేసు పెట్టి నిన్ను జైల్లో పెట్టాలి. దీన్ని ప్రోత్సహిస్తున్నామని, ప్రజలను రెచ్చగొడుతున్నామని చెప్పాలి. ఒక ముఖ్యమంత్రిగా ఓ బాధ్యతతో మాట్లాడుతున్నావా? నీకు దమ్ము ధైర్యం ఉంటే వేసంగి పంటలు కాపాడు. ఏ చెరువుల నీళ్లు లేవు, కాలువలలో నీళ్లు బంద్ అయినాయి, రిజర్వాయర్లు ఎండిపోయినాయి, పొలాలు ఎండిపోతున్నాయి, రైతులు ఆవేదన చెంది మరి ఆ పొలాలను తగలబెట్టుకుంటున్నారు. అదే విధంగా పశువులతో మేపుతున్నారు. అన్నమో రామచంద్రాన్ని రైతాంగం అంతా ఇబ్బంది పడుతుంటే అవన్నీ పట్టనట్టుగా ఇస్తానన్న పెన్షన్ ఇప్పటి వరకు ఇయ్యవు. జనవరి నెల పెన్షన్ ఎగబెట్టినావు. ఇగో ఈ రోజు పంతొమ్మిదో తారీఖు, ఇప్పటి వరకు పెన్షన్ వల్లే నలభై ఆరు లక్షల మంది ముసలి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, కుంటి వాళ్ళు, ఒంటరి మహిళలు, భర్త లేనటువంటి వాళ్ళు నీ పెన్షన్ కోసం ఎదురు చూస్తా ఉన్నారు. దీనికేమో దిక్కు లేదు, రైతు బంధుకు దిక్కు లేదు. మీరు అన్న ఏ మాటకి ఇప్పటి వరకు సమాధానం లేదు. ప్రకటించినవు తప్ప ఏదన్నా ఒక్కటన్నా అమలు జరిగిందా? సమాధానం చెప్పు. అది మాట్లాడకుండా ఎవడైనా ప్రభుత్వం నుంచి మాట్లాడితే బెదిరిస్తాం, కేసులు పెడతాం, వ్యతిరేకంగా మాట్లాడనీయం, తొక్కేస్తాం. ఇదా ప్రజలు కోరుకుంటారా దీన్ని? ఒక ముఖ్యమంత్రిగా ప్రజలు ఆశించేది ఇదేనా? ఈ మాటలేనా?
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.